Hello friends, welcome back to my channel. నేను మీ సునీత, SHIVANSHI TRADITIONAL VLOGS. ఇప్పుడు మనం వెళ్తున్నది ఎక్కడికో తెలుసా? శివలింగ దర్శనానికి వెళ్తున్నాము. ఈ శివలింగ దర్శనానికి, ఏ శివలింగ దర్శనానికి వెళ్తున్నాము అంటే రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం చందిప్ప గ్రామంలో కొలువై ఉన్న మరకత శివలింగానికి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. మరి ఈ మరకత శివలింగ దర్శనం చేసుకోవడానికి హైదరాబాద్ నుండి అయితే గచ్చిబౌలి నుండి వెళ్తే కనుక 40-50 కిలోమీటర్స్ దూరంలో మనకి మరకత శివలింగం అనేది వస్తుంది. పచ్చటి పొలాల మధ్యన ఈ మరకత శివలింగం అనే గుడి ఉంది. ఇక్కడి నుంచి గులాబీ తోటలు, పూల తోటలు, అన్ని ధాన్యము కూడా స్వామివారికి పూజకు వెళ్తూ ఉంటాయి. ఇక్కడ ఒక పక్కనే పెద్ద గులాబీ తోట కూడా ఉంది. గులాబీ తోట స్వామివారికి రోజు పువ్వులు అనేవి పూజ చేసుకోవడానికి ఈ తోటలో నుండే వెళ్తాయి. పచ్చని ప్రకృతి మధ్యలో శివలింగము, మరకత శివలింగము దర్శనం చేసుకుంటే చాలా చాలా పాపాలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. శివలింగ దర్శనం చేసుకుంటే ఎన్నో జన్మల పాపాలు తొలగిపోతాయని కూడా చెప్తున్నారు. మరి అందులోనూ మరకత శివలింగాన్ని దర్శనం చేసుకుంటే అత్యంత అమూల్యమని కూడా మన పండితులు అంటున్నారు. మరకత శివలింగ దర్శనం జన్మ జన్మల పుణ్యాల ఫలం ఉంటే కానీ మనం మరకత శివలింగ దర్శనాన్ని అయితే చేసుకోలేము. ఇక్కడ మరకత శివలింగాన్ని మహాదేవ రక్ష రక్ష, మరకత శివలింగ రక్ష రక్ష అని పూజిస్తూ ఉంటారు. ఇది వేల ఏళ్ల క్రితం నాటి శివలింగం. ఇక్కడ పక్కనే ఉన్న తోటలో ఒక నెమలి కూడా కనపడింది మాకు. ఇది పక్కనే ఉన్న గులాబీ తోట. ఇక్కడ గులాబీ తోటలో నుండే పువ్వులన్నీ కూడా స్వామివారికి వెళ్తూ ఉంటాయి. సో గులాబీ తోట పక్కనే ఈ శివాలయం కూడా ఉంటుంది. నవరత్నాలలో అత్యంత విలువైనది మరకతం. మరి ఆ మరకతంతో మలిచిన పెద్ద శివలింగం స్వయంగా శ్రీరాముడే ఈ మరకతలింగాన్ని అభిషేకించాడు, పూజించాడు అని ఇక్కడ పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ మనము లోపలికి ఎంటర్ అవ్వగానే ముందుగా కాలభైరవ స్వామి దర్శనమిస్తారు. కాలభైరవ స్వామి ఇక్కడ క్షేత్రపాలకుడు. ఇక్కడ కాలభైరవ స్వామి ముందట ఒక కాలచక్ర రాయి ఉంటుంది. మనం గుడి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి పెద్ద ధ్వజస్తంభం కనిపిస్తుంది.
ఆ ధ్వజస్తంభము చూడడానికి ఎంతో అత్యంతమైన వెలుగులు వెదజల్లుతూ చాలా శోభాయమానంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కాలభైరవుడి ముందు ఒక రాయి అయితే ఉంటుందండి. ఆ రాయిని మనము మనసులో ఉన్న కోరికను కోరుకొని ఆ రాయి మీద చేయి పెట్టినట్లయితే కనుక మన మనసులో ఉన్న కోరిక నెరవేరినట్లయితే ఆ రాయి కుడివైపుకు తిరుగుతుంది అని ఇక్కడ చాలామంది భక్తులైతే గట్టిగా నమ్ముతున్నారు. గుడి లోపలికి ఎంటర్ అయ్యే ముందు ఇదంతా కూడా దారి ఎంట్రన్స్. ఎవరైనా కొత్తగా వెళ్ళే వాళ్ళకైతే ఈ దారిని చూసుకుంటూ వెళ్తే క్లియర్గా కనిపిస్తుంది. సో మనకి లెఫ్ట్ సైడ్లోనే మనకు కాళ్ళు కడుక్కోవడానికి వాటర్ ఫెసిలిటీ అయితే ఉంది. ఇంకా వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడికి దర్శనం చేసుకోవడానికి ఎక్కడెక్కడి నుండో వందలాది భక్తులైతే తరలి వస్తారు. మనకు గుడి లోపలికి అడుగు పెట్టగానే ఎదురుగా ఒక పెద్ద ధ్వజస్తంభం మనకి దర్శనమిస్తుంది. పక్కనే కాలభైరవ స్వామివారు, నాగదేవతలు మనకు దర్శనమిస్తారు. కాలభైరవ స్వామి ముందు ఒక నంది విగ్రహం కూడా ఉంటుంది. ఈ కాలభైరవ స్వామి ముందు దీపాన్ని వెలిగించుకుని అక్కడ ఒక రాయి ఉంటుంది. రాయి పైన చేయి పెట్టి మీ మనసులో ఉన్న కోరికను కట్లా చెప్పుకున్నట్లయితే రాయి కుడివైపుకు తిరుగుతుంది. ఇక్కడ మరకత శివలింగం గుడి చుట్టూ 3 కానీ 5 కానీ ప్రదక్షిణలు చేసుకొని ధ్వజస్తంభం ముందు నమస్కారం చేసుకొని మనము గుడి లోపలికి ఎంటర్ అయితే మనకి మరకత శివలింగం కనిపిస్తుంది. నవరత్నాలలో ముఖ్యమైనది మరకతం. మరి మరకతం అంటే పచ్చటి రంగు, ఆకుపచ్చటి రంగు. మరకత లింగాన్ని పూజిస్తే దైవక శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయంట. అంటే మనము మామూలు శివలింగాలు, ఈ బ్రహ్మసూత్ర శివలింగము, మరకత శివలింగము రెండే కలిసి ఉన్న శివలింగము మరకత శివలింగం చందిప్ప గ్రామంలో ఉంది. మరకత శివలింగాన్ని పూజిస్తే దాంట్లో దైవిక శక్తులు ఉంటాయంట. మరకత శివలింగాన్ని దర్శనం చేసుకుంటే ప్రజలకు ఉన్న సుఖ సంతోషాలతో ఉంటారు. వాళ్ళకు ఏమైనా దోషాలు, శని బాధలు, గ్రహపీడ దోషాలు ఏమైనా ఉంటే కుటుంబం బాధల నుండి విముక్తిని పొందుతారని ఇక్కడ పండితులైతే చెప్తున్నారు. నవగ్రహాల్లో బుధ గ్రహానికి చెందిన రత్నంగా మరకతాన్ని భావిస్తారు. మరి దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉంటే కూడా నశిస్తాయని ఇక్కడ చెప్తున్నారు. లింగానికి తలను ఆంచి కోరికను విన్నవించుకుంటే కనుక మన కోరికలు అనేవి నెరవేరుతాయి అని అంటున్నారు. ఇక్కడ మనకు స్టేజ్ లాగా కనిపిస్తుంది కదా మరకత శివలింగం అని. ఇక్కడ మనకు ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి భజనలు పాటలు పాడుకుంటూ ఉంటారు. వారి కోసమే ఈ స్టేజ్. ఇక్కడ పాడుకోవచ్చు పాటలు కూడా.
చాలా దూరం నుంచి కూడా ఇక్కడ వచ్చి రాత్రిళ్ళు కూడా నిద్ర చేస్తారంట. పక్కకే ఉన్న నవగ్రహాలను కూడా ఇక్కడ ఎవరో భక్తులు కట్టించారంట. ఈ కుర్చీలు కూడా భక్తులే వాళ్ళ కోరికలన్నీ నెరవేరితే భక్తులు ఇక్కడ స్వయంగా కూడా వాళ్ళు కుర్చీలను కూడా వేయించారంట. ఈ గుడికి అంతకుముందు అంటే శ్రీరాముడు పరిపాలించిన తర్వాత చాలా కాలం పాటు ఈ గుడి అనేది కనుమరుగైపోయిందంట. కనుమరుగైపోయిన తర్వాత అక్కడ మూసీ నది వరదలల్లా ఈ గుడి అనేది కనుమరుగైపోయింది. మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత ఊరి ప్రజలందరూ కలిసి గుడిని పునఃప్రారంభం చేసి మరకత శివలింగానికి పునరావాసం అని ఏర్పాటు చేశారు. ఇక్కడ తిరుపతి నుండి కూడా కొంతమంది భక్తులు వచ్చి ఇక్కడ ఉన్న శివలింగం అత్యంత శక్తివంతమైన శివలింగం, ఇలాంటి శివలింగము భారతదేశంలో మరెక్కడా కూడా లేదు అని వాళ్ళు ముందుకొచ్చారంట గుడి కట్టడానికి. తర్వాత ఆ విషయాన్ని తెలుసుకున్న గ్రామ ప్రజలందరూ కలిసి ఈ గుడిని పునర్నిర్మాణం చేయడానికి అక్కడ ఒక గురువుని అడిగితే ఆ గురువు వాళ్ళకి ఏం చెప్పారంటే, మీరు ఈ శివలింగాన్ని కనుక కదిలిస్తే ఊరు ప్రమాదము ఉంటుంది, ఊరంతా కూడా భస్మమైపోతుంది, అత్యంత శక్తివంతమైన శివలింగం అని గురువుగారు చెప్పారంట. అప్పుడు గుడి ఎలా ఉండేదంటే పెద్ద పెద్ద రాయి కడ్డీలతో ఒకదానిపైన ఒకటి వరుసగా పేర్చబడి ఉండిందంట. అంటే అప్పట్లో రాజులు గుళ్ళను అంటే ఎలా కట్టారంటే రాళ్లతోనే ఒక రాయి పైన ఒక రాయి పేర్చి కట్టారంట. అయితే ఈ గ్రామ ప్రజలు ఆ గుడిని తొలగించి మేము మళ్ళీ కొత్తగా గోడలు కట్టుకుందాము అని చెప్పేసి గురువుని అడిగితే, గురువు మీరు ఈ శివలింగం పైన ఒక రాయి చిన్న పుల్ల పడినా కూడా ఈ ఊరు అనేది భస్మం అయిపోతుందని చెప్పారంట. అప్పుడు వాళ్ళు ఊర్లో ఉన్న వరి పొట్టును తీసుకొచ్చి శివలింగం పైన మొత్తం కప్పి ఉంచి ఒక్కొక్క కడ్డీని నెమ్మదిగా తొలగించి చుట్టూ గోడలు కట్టారంట. సో అత్యంత శక్తివంతమైన శివలింగం అని కూడా చెప్తారు. ఇంకా మనకి శివలింగం వెనుక అమ్మవారు రాజరాజేశ్వరి అమ్మవారు ఉంటారు. వెనకాల వినాయకుడు, కుమారస్వామిగా వారు కూడా కొలువై ఉంటారు. ఇక్కడ శివలింగానికి ప్రదోషకాలంలో పూజ చేస్తే కనుక మంచి విశేషమైన ఫలితాలు ఉంటాయని కూడా చెప్తున్నారు. శివలింగానికి చందనం బొట్టు పెట్టుకుంటే ఆరోగ్యంగా ఉంటారు అని చెప్తున్నారు. నిండు పౌర్ణమి రోజు సూర్యోదయానికి లేలేత కిరణాలు లింగం పైన పడినప్పుడు అలాంటి దర్శనం చేసుకుంటే కనుక చాలా పుణ్యమని కూడా ఇక్కడ పండితులు చెప్తున్నారు. పౌర్ణమి వెలుగులకి చంద్రుని నీడలో దర్శనం చేసుకుంటే అత్యంత పుణ్యమైనది అని పండితులు కూడా చెప్తున్నారు. పౌర్ణమి రోజైతే ఇక్కడ లైట్లు ఆపి చంద్రుని వెలుగుని మరకతం పైన పడుతున్నప్పుడు దర్శనం చేసుకుంటే కనుక పౌర్ణమి దర్శనానికి చాలా ఫలితాలు ఉంటాయని చెప్తున్నారు. ఇక్కడ పౌర్ణమి దర్శనానికి భక్తులు వందలాది సంఖ్యలో తరలి వస్తారు ఎక్కడెక్కడి నుండో. ఇక్కడ కాలభైరవుడు క్షేత్రపాలకుడు. ఇది చాళుక్యుల కాలంలో నిర్మించారని ప్రచారంలో ఉంది. మూసీ నది వరదలకు కనుమరుగైపోయిందని కూడా చెప్తున్నారు. 2012లో మళ్ళీ పునఃప్రారంభం చేశారు. అయితే ఇక్కడ గ్రామస్తులు ఈ గుడి నిర్మించినప్పుడు అక్కడ ఉన్న గురువుగారు చెప్పారంట, ఇక్కడ మరొక 4 శివలింగాలు కూడా ఈ గుడి ఆవరణలో ఉన్నాయని చెప్పారంట. అయితే ఆ 4 శివలింగాలలో ఒక శివలింగం అయితే బయటపడింది. ఆ శివలింగాన్ని తీసుకొచ్చి ధ్వజస్తంభం ముందు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ లోపల ఉన్న శివలింగానికి ఎలా అయితే అభిషేకాలు చేసుకుంటారో బయట ఉన్న శివలింగానికి కూడా అభిషేకం చేస్తే అంతే పుణ్యం వస్తుంది. దాన్ని ఉప ఆలయంగా కూడా ధ్వజస్తంభం ముందైతే ఏర్పాటు చేశారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో శ్రీరాముల వారు ప్రతిష్ఠించిన శివలింగంగా చెప్పుకుంటారు. ఇది 11వ శతాబ్దము చోళరాజుల కాలం నాటిది అని చెప్తూ ఉంటారు. ఇక్కడ శివాలయానికి ముందు ఒక నంది ఉండింది. ఆ నందిని మన గుడిని ధ్వంసం చేసేటప్పుడు మన దుండగులు ఉంటారు కదా, గుడిని నాశనం చేయడానికి వచ్చిన వారు, వారు నంది చెవి విరగ్గొట్టారంట. ఆ నంది చెవి విరగ్గొట్టడం వల్ల అతను అక్కడికక్కడే రక్తం కక్కుకొని చనిపోయారంట. ఆ నందిని తీసుకొచ్చి కాలభైరవ స్వామి ముందు పెట్టి ఇంకొక చెవిని ఏర్పాటు చేసి అక్కడ ప్రతిష్ఠించారు. అక్కడ ఒక శిలాశాసనం కూడా ఉంటుంది, సంస్కృతంలో రాయబడి ఉంటుంది. మళ్ళీ శివుని ముందు వేరొక నందిని భక్తులు సమర్పించారంట. వాళ్ళు కోరిన కోరికలు నెరవేరడం వల్ల భక్తులు నంది విగ్రహాన్ని సమర్పించారంట. అక్కడున్న ధ్వజస్తంభాన్ని కానీ, నవగ్రహాలు కానీ, కాలభైరవ స్వామి దగ్గర కానీ, కుర్చీలు కానీ, బండలు కానీ, ఇవన్నీ కూడా భక్తులు తమ కోరికలు నెరవేరినందుకు వారు ఆ బహుమతులను గుడికి కానుకగా ఇచ్చారని అక్కడ రాసి ఉంది. అంత పవిత్రమైన ఈ మరకత శివలింగము ఎక్కడో లేదండి, మన రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం చందిప్ప గ్రామంలో కొలువై ఉన్నాడు ఈ మరకత శివలింగం. మనము స్వయంగా వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు మరకత శివలింగానికి. పూజారి ఉన్నప్పటికీ కూడా మామూలుగా అయితే గర్భగుడిలోకి ఎవరిని రానియరు. బట్ ఈ మరకత శివలింగం గర్భగుడిలోకి మనం స్వయంగా వెళ్ళి స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. లింగానికి తలను ఆనించి మనసులో ఉన్న కోరికను కోరుకోవచ్చు. అంత మంచిగా వెళ్ళి మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఒక రాయి ఉంది కాలభైరవుని ముందు అని అయితే చెప్పారు. ఆ రాయి వచ్చేసి కాలచక్ర రాయి అంటున్నారు. బట్ ఇదైతే నాకు తెలిసి అంతకుముందు లేదు. సో ఈ గుడి ఉన్న పురాతన కాలం నుంచి అయితే లేదు, రీసెంట్గానే ఈ రాయి అనేది వచ్చింది. సో అప్పటి నుంచి భక్తులు అయితే ఇంకా ఎక్కువ రావడం అయితే జరుగుతుంది. ఆ రాయిని ముట్టుకుంటే దాన్ని రివర్స్ తిరిగితే కోరిక నెరవేరుతుంది అని అంటున్నారు. సో అట్లా అని చెప్పేసి ఈ రాయి కోసము ఎక్కడెక్కడి నుంచో కూడా భక్తులు అనేవారు తరలి వస్తున్నారు. బట్ అది ఇప్పుడిప్పుడైతే రీసెంట్గానే 3-4 ఇయర్స్ నుంచి అయితే ఉండింది. మీరు పాతవి వీడియోలు చూసుకున్నట్లయితే అందులో ఎక్కడ కూడా ఈ రాయి గురించి అయితే ప్రస్తావన అయితే లేదు. మరి ఇప్పుడిప్పుడే ఈ 3 సంవత్సరాల క్రిందటి నుంచే ఈ రాయి అనేది వచ్చింది. దీన్ని కూడా కాలచక్ర రాయి అంటారు. అది కూడా 30 సెకండ్ల లోపే కుడివైపుకు తిరిగితే ఆ రాయి తిరిగితినట్లయితే మన కోరికలు నెరవేరుతాయని అంటున్నారు. నేను వచ్చినప్పుడైతే చాలామంది చేయి పెట్టినప్పుడు రాయి అయితే తిరిగింది. సో మరి అది తిరుగుతుందా, వాళ్ళు తిప్పుతున్నారా అనేది నాకు కూడా క్లారిటీ రాలేదు. సో నేను కూడా నా వంతు వచ్చే వరకు నేను వెయిట్ చేశాను. నా వంతు వచ్చిన తర్వాత నేను కూడా చేయి పెట్టి కళ్ళు మూసుకొని మనసులో ఉన్న కోరికనైతే బలంగా కోరుకున్నాను. తండ్రి, నీ దయ లేనిదే నేను ఇక్కడి వరకు రాలేను, నీ ఆజ్ఞ ఉంది కాబట్టి నేను ఇక్కడి వరకు వచ్చాను అని మనసులో ఉన్న కోరికను చెప్పుకొని చేయి పెట్టగానే రాయి స్లోగా తిరిగింది. సో నాకు కూడా అనిపించింది. బట్ ఇదైతే రాయి అయితే ఎప్పటి నుండో అయితే లేదండి, కొత్తగానే పెట్టారు. సో ఇదండి ఈ టెంపుల్ గురించిన విశేషాలు అన్నీ కూడా. మేము రీసెంట్గానే వెళ్ళాము, శ్రావణ మాసంలో వెళ్ళాము. ఇంకా శ్రావణ మాసంలో దైవ దర్శనం చేసుకుంటే ఎంతో మంచిది. అందులోనూ శివ దర్శనము, మరకత శివలింగం, అందులోనూ బ్రహ్మసూత్రంతో కూడిన శివలింగ దర్శనం చేసుకుంటే ఇంకా ఇంకా చాలా మంచిదని చెప్పేసి మేము వెళ్ళాము.
ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకైతే మీరు తెలుసుకుంటారని చెప్తున్నాను. మీరు జాగ్రత్తగా వెళ్ళి మీరు కూడా ఈ దర్శనం చేసుకోండి. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్లో ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు వీకెండ్లో అయితే వెళ్ళకండి, చాలా రష్ అయితే ఉంటారు. వీక్ డేస్లో వెళ్తే కనుక చాలా బాగా దర్శనం జరుగుతుంది. మీరు పంచామృతాలతో కూడా మీరు అభిషేకం చేసుకోవచ్చు స్వయంగా శివుడి దగ్గర.
అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వీడియోని షేర్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నా వీడియో మరింత ముందుకు వెళ్తుంది.
ఇంకా వీక్ డేస్లో వెళ్తే బాగుంటుంది, వీకెండ్లో వెళ్తే కనుక రష్ ఉంటుంది.
మీ సపోర్ట్ నన్ను ఇంకా బాగా వీడియోలు తీసేలాగా ప్రోత్సహిస్తుంది.
ఇంకా ఈ కాలచక్ర రాయి దగ్గర క్యూ కోసం నిల్చుంటారు.
దయచేసి లైక్ ఇవ్వడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి.
1 అవర్ పట్టొచ్చు, 2 అవర్స్ కూడా పట్టొచ్చు అండి. అంటే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు చెప్తున్నాను, మీరు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
Thanks for watching. Bye.